POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అంటే 18 జూలై నుంచి 28 జూలై వరకు 10 రోజులు జనసేన క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం చేయాలని చెప్పి వారు ఆదేశించడం, వారి ఆదేశాల మేరకు కొత్తపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా వాలంటీర్స్ని అరేంజ్ చేసుకోవడం, పాంప్లెట్స్ కూడా కొట్టించి కర్రపత్రాలు కొట్టించి ప్రతి గ్రామంలో ప్రతి జన సైనికుడి ద్వారా ప్రజలకు అందరికీ వెళ్ళేటట్టుగా గత సంవత్సరం మనం ఇచ్చిన దురదృష్టవశాత్తు మరణించిన 12 మంది జన సైనికులకు 5 లక్షల తప్పు చొప్పున 60 లక్షల రూపాయలు, 12 × 5 60 లక్షల రూపాయలు ఇవ్వటం. అదేవిధంగా ప్రమాద బీమాలో ప్రమాదం జరిగినప్పుడు వారికి జరిగిన ఇంజూరీస్కి అంటే దెబ్బలు ఏమైనా గాయపడితే వారికి 7,19,483 రూపాయలు చెక్కులు కూడా వారు పంపించడం. దానిలో కొన్ని చెక్కులు ఈరోజు ఆలమూరు మండలం పెదపల్ల, సందిపూడి గ్రామాల్లో జన సైనికులు వారి ఇంటికి స్వయంగా వెళ్ళి వారికి అందించడం అయితే జరిగింది. అదేవిధంగా జన సైనికులు కోరేది ఏంటంటే జనసేన పార్టీ తరఫున అత్యధికంగా రాష్ట్రంలోనే గత సంవత్సరమే మనం అత్యధికంగా చేసిన నియోజకవర్గంగా కొత్తపేట నియోజకవర్గంలో చేసాం. ఈ సంవత్సరం కూడా అదే స్థాయిలో రాష్ట్రంలోనే అత్యధికంగా మన సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని సంకల్పించాం. మీ అందరి సహకారంతో ప్రతి ఒక్కరికి తెలియజేసి జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, వారి సేవా దృక్పథం తెలియజేసి అదేవిధంగా క్రియాశీల సభ్యత్వాలు అద్భుతంగా జరిగేటట్టుగా, అత్యధికంగా జరిగేటట్టుగా జన సైనికులందరూ కృషి చేయాలని కోరుతూ ఉన్నాను. జై జనసేన.
జనసేన, జనసేన, జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన.